YouTube లో వీడియోలు పెట్టడం చాలా ఈజీ కదా, కానీ వాటికి వ్యూస్ రావడం అంత ఈజీ కాదు. మీరు వీడియోలు అప్లోడ్ చేయడం మొదలు పెట్టినప్పుడు స్టార్టింగ్ లో వ్యూస్ తక్కువగా ఉండటం సహజం. మీరు కూడా మీ వీడియోస్ ని ఎక్కువ మంది చూడాలని అనుకుంటున్నారా? మీ కాంటెంట్ ఎక్కువ మంది ప్రేక్షకులను రీచ్ అవ్వాలి అంటే కొన్ని టిప్స్ పాటించాలి. అయితే మీరు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు గుర్తుంచుకోవాలి. ఫస్ట్లీ, మీ వీడియోస్ కాంటెంట్ అట్రాక్టివ్ ఉండాలి. ఈ టిప్స్ మీకు తప్పకుండా సహాయపడతాయి. మీ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లారిటీగా ఉండాలి. మీరు ఎంచుకునే టాపిక్స్ నుండి మీరు ఉపయోగించే కీలక పదాలు వరకు ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. కీవర్డ్స్ సరిగ్గా యూజ్ చేస్తే మీ వీడియోలు ఈజీగా కనబడతాయి. కొన్నిసార్లు మీరు కొత్తగా ఏమీ చేయనవసరం లేదు. మీ పాత వీడియోలను రీషేర్ చేయడం కూడా మంచి ఆలోచన. జనాలు ఇప్పటికే ఏమి చూస్తున్నారో గమనించి అలాంటి వీడియోలు చేయండి, కానీ ఇంకా ఇంట్రెస్టింగ్ గా. ట్రెండింగ్ టాపిక్స్ పై వీడియోలు చేయడం కూడా మంచి ఆలోచన. గుర్తుంచుకోండి, YouTube లో సక్సెస్ ఒక్క రోజులో రాదు. క్రమంగా కష్టపడుతూ మీ కాంటెంట్ మెరుగుపరచాలి. ఓపికగా కష్టపడితే తప్పకుండా మీ ఛానల్ పెరుగుతుంది. మీ కాంటెంట్ పై నమ్మకం ఉంచి నిరంతరం మెరుగుపరుస్తూ ఉండండి. మీ వీడియోలు వ్యూవర్స్ కి నచ్చాలంటే కాంటెంట్ కొత్తగా మరియు ఇంట్రెస్టింగ్ గా ఉండాలి. జనాలు ఎక్కువగా ఏమి చూస్తున్నారో ఒకసారి థింక్ చేయండి. కానీ అదే ఓల్డ్ టాపిక్స్ కాపీ చేయొద్దు. మీ ఓన్ స్టైల్తో చెప్పండి. ఉదాహరణకు, మీరు కుకింగ్ గురించి వీడియోలు చేస్తుంటే కేవలం కుకింగ్ ఎలా చేయాలో చెప్పకండి. ఆ కుకింగ్ వెనుకున్న స్టోరీ చెప్పండి. దాని ప్రత్యేకత ఏమిటో వివరించండి. మీ వీడియోలు చూడటానికి సరదాగా, ఉపయోగకరంగా మరియు ఆహ్లాదకరంగా ఉండాలి. YouTube లో కొన్ని టాపిక్స్ ఎల్లప్పుడూ ట్రెండింగ్ లో ఉంటాయి. Cooking, music, comedy, science, news, movies ఇవన్నీ జనాలు ఎప్పుడూ చూసేవే. మీకు ఏ విషయంపై ఇంట్రెస్ట్ ఉందో ఆలోచించండి. ఆ విషయంపై మీరు డిఫరెంట్ గా వీడియోలు చేయగల. జనాలు ఏమి చూడాలనుకుంటున్నారో అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు ఎంచుకున్న టాపిక్స్ లో ఇప్పటికే చాలా వీడియోలు ఉంటే నిరుత్సాహపడకండి. మీరు ఎల్లప్పుడూ కొత్త కోణం నుండి వీడియోలు చేయవచ్చు. మీ వ్యూవర్స్ ని వీడియోలో భాగం చేయడం చాలా ఇంపార్టెంట్. వారిని క్వశ్చన్స్ అడగండి, వారి సజెషన్స్ అడగండి, వారితో మాట్లాడండి. మీరు కామెంట్స్ కి ఆన్సర్ ఇవ్వడం మరియు వ్యూవర్స్ సూచనలను పరిగణలోకి తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మీరు మీ వ్యూవర్స్ తో మంచి రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోండి. వారు మీ ఛానల్ కి తిరిగి వస్తారు. SEO మరియు కీలక పదాల ఇంపార్టెన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇది మీ వీడియోలను మరింత మంది వ్యూవర్స్ కి చేరవేయడంలో ఎంతగానో సహాయపడుతుంది. SEO అంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. మీ వీడియోలను యూట్యూబ్ శోధన ఫలితాల్లో ముందుగా చూపించడంలో సహాయపడుతుంది. ఇది మీ వీడియోలను ఎక్కువ మంది కనుగొనడానికి మరియు వీక్షించడానికి సహాయపడుతుంది. సరైన కీలక పదాలను ఉపయోగించడం SEOలో చాలా ఇంపార్టెంట్.
ఇవి మీ వీడియోలను సరైన వ్యూవర్స్ కి చేరవేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. మీరు మీ వీడియో శీర్షికలో, వివరాల్లో మరియు ట్యాగ్లలో కీలక పదాలను ఉపయోగించాలి. ఇది మీ వీడియోలను శోధన ఫలితాల్లో మెరుగ్గా ర్యాంక్ చేయడంలో సహాయపడుతుంది. జనాలు యూట్యూబ్లో ఏమి శోధిస్తున్నారో తెలుసుకోవడానికి గూగుల్ ట్రెండ్స్ వంటి సాధనాలను ఉపయోగించండి. కీలక పదాలను సహజంగా ఉపయోగించండి. కేవలం కీలక పదాలను నింపితే చాలు. అవి మీ కంటెంట్ కు రిప్రజెంటింగ్ గా ఉండాలి. మీ కంటెంట్ క్వాలిటీగా మరియు ఉపయోగకరంగా ఉండాలి. ఇది ప్రేక్షకులను అట్రాక్ట్ చేయటంలో మరియు వారిని నిలుపుకోవడంలో సహాయపడుతుంది. సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ నుండి నేర్చుకోవడం. మీరు యూట్యూబ్లో కొత్తగా ఉంటే ఇతర సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ నుంచి నేర్చుకోవడం మంచిది. వారు ఏ రకమైన వీడియోలు చేస్తున్నారో, వారు ఎలా క్రియేట్ చేస్తున్నారో, వారు ఏ రకమైన కీలక పదాలను ఉపయోగిస్తున్నారో గమనించండి. కానీ గుర్తుంచుకోండి, మీరు ఎవరిని కాపీ చేయకూడదు. మీరు మీ ఓన్ స్టైల్ అభివృద్ధి చేసుకోవాలి. ఇతర యూట్యూబర్లతో కలిసి పని చేయడానికి ట్రై చేయండి. ఇది మా ఛానల్ కి కొత్త వ్యూవర్స్ ని ఇంక్రీజ్ చేయడంలో యూస్ అవుతుంది. వీడియో కాన్సెప్ట్స్ ని అండర్స్టాండ్ చేసుకోవడం. యూట్యూబ్ మీకు మీ వీడియోల పనితీరు గురించి చాలా సమాచారాన్ని అందిస్తుంది. ఈ సమాచారాన్ని ఉపయోగించి మీ వీడియోలను మెరుగుపరచవచ్చు. ఉదాహరణకు, మీరు ఎంతమంది వ్యూవర్స్ మీ వీడియోను చూశారో, వారు ఎంతసేపు చూశారో, వారు ఎక్కడి నుండి వచ్చారో తెలుసుకోవచ్చు. ఈ సమాచారం మీకు ఏ రకమైన కంటెంట్ బాగా పనిచేస్తుందో, మీ టార్గెట్ వ్యూవర్స్ ఎవరో అండర్స్టాండ్ చేసుకోవడానికి సహాయపడుతుంది. ట్రెండ్స్ ని ఉపయోగించుకోవడం. జనాలు ఏమి మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవడానికి సోషల్ మీడియా మరియు న్యూస్ ఫాలో అవ్వండి. ఇది మీకు కరెంట్ ట్రెండ్స్ మరియు పాపులర్ టాపిక్స్ అవగాహన కలుగుతుంది. కరెంట్ ట్రెండ్స్ మరియు పాపులర్ టాపిక్స్ వీడియోలు చేయడం వల్ల మీకు ఎక్కువ వ్యూస్ అవ్వచ్చు. ఇది మీ కంటెంట్ ను మరింత అట్రాక్టింగ్ గా మరియు సంబంధితంగా కన్వర్ట్ అవుతుంది. ఉదాహరణకు, ఒక కొత్త సినిమా విడుదలైతే ఆ సినిమా గురించి రివ్యూ లేదా డిస్కషన్ చేయవచ్చు. ఇది వ్యూవర్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. కానీ మీరు ట్రెండ్స్ ని అనుసరించడానికి మీ ఛానల్ ప్రామాణికతను లూజ్ అవ్వకండి. మీ ఐడెంటిటీని నిలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. మీ వ్యూవర్స్ కి ఇంట్రెస్టింగ్ సమాచారాన్ని అందించడం చాలా ఇంపార్టెంట్. ఇది మీ ఛానల్ మీద నమ్మకం క్రియేట్ చేస్తుంది. ఎమోషనల్ రిలేషన్షిప్ ని క్రియేట్ చేయటం. జనాలు తమకు సంబంధించిన కాంటెంట్ తో ఎక్కువగా కనెక్ట్ అవుతారు. కాబట్టి మీ వీడియోలలో ఎమోషన్స్ ఉపయోగించడానికి ట్రై చేయండి. కామెడీ, లవ్, సాడ్, యాంగ్రీ వంటి ఎమోషన్స్ మీ వీడియోలలో చూపించవచ్చు. మీరు మీ పర్సనల్ అనుభవాలను పంచుకోవచ్చు లేదా ఇతరుల కథలను చెప్పవచ్చు. మీ వీడియోలు జనాల హార్ట్స్ టచ్ చేస్తే వారు మీ ఛానల్ కి తిరిగి వస్తారు.